ఎస్సీ కాలనీకి సంబంధించిన రుద్రంపేట కాన్స్టిట్యూషన్ మాది. అంత శుభ్రంగా చేసినాడు మహానుభావుడు. ఎవరు? ananthavenkataramireddy. Jaganmohan Reddy గారు మాకు అన్ని పథకాలు ఇస్తున్నాడు. మేము మేము ఏది ఏమి తప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ananthavenkataramireddy గారిని జాతి మెజార్టీతో దానికి గెలుచుకోవాలని మేము కోరుతున్నాము.
అంటే మండుటెండలో కూడా ఇంతమంది జనం వచ్చారు.
అభిమానంతోనే వచ్చిండేది, ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇచ్చిండేది ఏం తెలియదు.
ఓకే, ఈసారి అభ్యర్థి పొత్తుల్లో మూడు పార్టీల పొత్తులో వస్తున్నారు.
మాది రుద్రంపేట.
మూడు పొత్తులు కాదు, ముప్పై పొత్తులతో వచ్చినా కూడా ఇక్కడ గెలిచేది అనంత వెంకటరామరెడ్డినే.
అంటే అవతల అభ్యర్థి ఆర్థికంగా అంగపరంగా బలవంతుడు అంటున్నారు కదా.
మీరు ఓటుకి ఎంత ఇస్తారో ఇచ్చుకోండి, కానీ మా anantapur ప్రజలు మాత్రం అనంత వెంకటరామిరెడ్డి వైపే ఉన్నారు, అభివృద్ధి వైపే ఉన్నారు.
ananthavenkataramireddy చాలా మనకి చాలా మంచి చేసినాడు. అతను ఆయన వచ్చినప్పటి నుండి మనకి రోడ్లు అభివృద్ధి చెందినాయి. ఈ రోజు రోడ్లు విశాలంగా ఉన్నాయి. కావాల్సిన మనకి ananthavenkataramireddy compulsory కావాలి. ఈ పొద్దు చెప్తాను, నాలుగు పార్టీలు కలిసి రానే, ఐదు పార్టీలు కలిసి రానే, గెలిచేది సింగిల్ సిద్ధం చెప్పినాడు సీఎం ఒకటే సిద్ధం, సీఎం జగన్, సీఎం జగన్.
ఇసలే తన మంచోడు అనంతన్న, పిల్లోడి పైన పెద్దోళ్ళ పైన తన మాట్లాడే విధానం తన పద్ధతికి మాట్లాడతారు ఆయన. ఆయన చూసుకుంటే మన అర్బన్లో మన బ్రిడ్జ్ అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, కాలువలు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి ఎన్నడూ లేని విధంగా మన anantapur అర్బన్లో ఇలాంటి అభివృద్ధి ఎప్పుడు అసలు కాలేదన్న. ఇది చూసైనా ప్రజలు కంపల్సరీ ఓటేసి యాభై నుంచి అరవై వేల మెజార్టీతో కంపల్సరీ గెలుస్తాం అనంతన్న. పది మంది రానిలే, నూరు మంది రానిలే, సింహం సింగిల్ కాదు. మా సింహం ఎవరంటే మా ఎమ్మెల్యే అనంతన్న గారు మాత్రమే. వాళ్ళు నూరు మంది రానిలే, వాళ్ళు ఫ్యాక్షన్, మా ఎమ్మెల్యే అన్న ఫ్యాక్షన్ కాదు, మంచివాడు, సౌమ్యుడు, చాలా మంచివాడు మా ఎమ్మెల్యే.
వీళ్ళంతా పంది కుక్కలంతా గుంపులుగా వచ్చినారు, తోడేళ్ళు వాళ్ళంతా వచ్చినారు. సింహం సింగిల్గా వస్తుంది.
anantapurలో ఏం చేశారని మీ ఎమ్మెల్యే గారికి ఓటేయాలి?
ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ఈ టవర్ క్లాక్ బ్రిడ్జ్.
ఓకే, ఎమ్మెల్యే గారు ఏం చేశారు?
మా ఎమ్మెల్యే ananthavenkataramireddy గారు టౌన్ క్లాక్ ఆయన బ్రిడ్జి, ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క పల్లె, పల్లె ఒక్క సందులు, రోడ్లు, కాలువలు కానీ, లైట్లు అయితే కానీ, ప్రతి ఒక్క శ్మశాన పథకాలు కానీ అన్నీ జరిగించాయి. కాబట్టి ananthavenkataramireddy గారే మా విజయం చేస్తాను.
అంటే ప్రత్యర్థి కూటమిలో పొత్తులో వస్తున్నాడు
ప్రత్యర్థి వాళ్ళు వెయ్యి మంది రాండి,
సింహం సింగిల్ గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి.
వెయ్యి మంది కానీ లక్ష మంది అంది వచ్చిన ఒక్కడే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ సంబంధించిన మా నాయకులు నూట డెబ్బై ఐదు మంది, ఇరవై ఐదు మంది మందితో రెండు వందల మంది జగన్ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ అడుగు పెట్టి నిరూపిస్తామని ఈ సమర్థంగా చెబుతున్నాం.
కులం లేదు, మతం లేదు, మరి ఒక పార్టీలకు అతీతంగా మేము కొన్ని పథకాలకు లైవ్లో పోయినాము. జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఓటు వేయకోకుండా కానీ మీరు వాళ్ళకి పథకాలు మాత్రం ఆపద్దని కలెక్టర్ గాని కానీ ఆదేశించడం జరిగింది. ఇది జూన్ నాలుగో తేదీ, ఇది ఇంతకన్నా డబల్ ఉంటుంది. ఇది ఒక anantapur ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి విజయానికి ఇది శుభముహూర్తమని నేను ఈ సభాముఖంగా చెప్తున్నా.
అంటే, అంటే అవతల అభ్యర్థి బాగా డబ్బున్న వ్యక్తి, అంగబలం అర్థబలం ఉందంటున్నారు. ఆయన తట్టుకొని వెంకటరామరెడ్డి నిలబడతాడు అంటే
ఆయనకు తట్టుకున్నాడు అనేది ఆయనది నాన్ లోకలు, ఆయనది వచ్చి రాప్తాడు కాన్స్టిట్యూషన్లో అతను అంగబలం కాదు, జగన్ జగనన్న గుండెల్లో ఉండే బలం ఈ కార్యకర్తలకు కానీ ఈ నాయకులకు కానీ డబ్బులు ఉన్నాయని వాళ్ళు ఉన్నారు కానీ ప్రజల బలం అనంత వెంకటరామిరెడ్డి గారికి ఉంది.
ఓకే, అయితే వచ్చే ఎన్నికలు ఎలా ఉండొచ్చు anantapur? anantapurలో
anantapurలో అనంత వెంకటరామిరెడ్డి నూటికి నూరు సార్లు పోయిన ఎలక్షన్లో కన్నా ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలుస్తాడు.
జగనే గెలిచేది one seventy five one seventy five. జై అనంతన, జై జగన్.
కాదు కాదు, ఈరోజు nomination వేశారు కదా మీ ఎమ్మెల్యే గారు, ఏంటి జనం ఏంటి ఏంటంతా అసలు
గెలిచేసినారని డిక్కు, పక్కా అనంత వెంకటరామిరెడ్డి అన్న గెలిచినారు డిక్కు, అందుకే
ఎందుకు ఓటేయాలి మీ ఎమ్మెల్యే గారికి? సార్ వైసీపీకి ఎందుకు ఓటేయాలి anantapurలో అంటే ఏం చెప్తారు?
వైసీపీకి
ఏం చేశారు ఓటేయాలంటే?
ఇవన్నీ జరిగినాయి కదా, అన్ని అన్ని అభివృద్ధి జరిగింది, అన్ని జరిగినాయి కదా, అంత బాగున్నారు కదా జనాలంతా బాగున్నారు. అందుకే
ముందు టీడీపీ ప్రభుత్వంలో చూసుకుంటే మనము నువ్వు ఇట్లా వాళ్ళు ఉన్న ఏరియాలో తప్ప మార్పులు ఏమన్నా రోడ్లు అట్లుండే. ఇప్పుడు మన అనంతనం గెలిచిన తర్వాత ఏ వీధికి వెళ్ళినా ఏ సందుకు వెళ్ళినా నువ్వు అంత సందులో చిన్న సందులో దూరేళ్ళు ఆ రోడ్డులైనా ఇంత పరిశుభ్రంగా ఉన్నాయి. ఒకటి మనకి మనకు anantapur క్లీన్ కావాలంటే అనంతన రావాలి. వన్స్ మోర్ అనంతన.
ఆంధ్రాకు జగనన్న, అర్బన్ కు అనంతన్న. ఆంధ్రాకు జగనన్న, అర్బన్ కు అనంతన్న, అంతే, తిరిగేలేదు.
ఎందుకు మీ వైఎస్ఆర్సీపీకి ఓటేయాలి?
అభివృద్ధి అంటే కనులారా చూపించిన తిరుగులేని నాయకుడు అనంత వెంకటరామిరెడ్డి గారు. anantapurలో కని విని ఎరుగని అభివృద్ధికి శ్రీకారం చుట్టిన వాడు మన అర్బన్ ఎమ్మెల్యే శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు. అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం, అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వం.
అంటే ప్రత్యర్థి మూడు పార్టీలు పొత్తుతో వస్తున్నాడు,
సింహం సింగిల్ సింహం సింగిల్.
ఇంకా బలవంతుడు అంటారు అవతల పార్టీ వ్యక్తి.
ఏ ఎంతమంది బలవంతుడు ఉన్నా కానీ పని చేసేవాడు కావాలా, anantapurకి హ్యాండిల్ హ్యాండిల్ చేసేవాడు కావాలా. ఎంత డబ్బు ఉంటే ఏం చేస్తావు? ఎంతమంది పేదవాడికి కాదు, పేదవాడికి ఇంత అన్నం ఇచ్చేవాడు, టయానికి పింఛన్ ఇచ్చేవాడు కావాలా. కానీ డబ్బు ఏం పెట్టుకుంటావు? డబ్బు శాశ్వతం కాదు చంద్ర. ఏ చంద్రయ్య, డబ్బు శాశ్వతం కాదు, మంచితనం. పింఛను అంగన్వాడికైనా కుంటోళ్ళకైనా ఎవరికైనా ఇచ్చే టయానికి వాలంటీర్ ఆపేసినావు నువ్వు మనిషి. నువ్వు వాలంటీర్లకి నువ్వు వాలంటీర్లకి ఆపినావా?
వార్డు కౌన్సిలరు ఉండేవాడన్న. పింఛన్లు కావాలంటే పింఛన్లు ఇచ్చిన అప్లై చేస్తారు, పింఛన్లు ఇస్తారు. ఆ పింఛన్లలో వెయ్యి రూపాయలు ఇస్తే ఐదు వందలు కార్పొరేటర్ ఇంటికి పోతాండినా. ఇప్పుడు చూపిండినా, ఇప్పుడు చూపిండి, కార్పొరేటర్ ఇంటికి పోతాండి ఐదు వందలు. ఇప్పుడు వెయ్యి రూపాయలు మీకు కొంత పింఛన్ నాకే చేసినారు, నేను పోయి ఐదు వందలు వాళ్ళకి ఇచ్చి పోవాలా. ఇది లాస్ట్ గవర్నమెంట్ జరిగింది. ఈ గవర్నమెంట్ చూపిండి, ఈ గవర్నమెంట్లో ఎక్కడైనా కానీ అవినీతి చూపిండి. చూపించిన తర్వాత జగన్కి ఏంటి కోట వెళ్ళని అడగండి. ఎక్కడైనా చూస్తున్నారా? మీరే చూస్తున్నారు. ఎప్పుడైనా చూసినారా? లాస్ట్ గవర్నమెంట్లో కార్పొరేటర్ పింఛన్ ఇప్పిస్తే ఫస్ట్ పింఛను ఐదు వందలు ఇచ్చి పోలా లేదా కార్పొరేటర్కి? ఇప్పుడు మన కార్పొరేటర్ నలభై తొమ్మిది డివిజన్లు గెలిచినారు. ఏ కార్పొరేటర్ అయినా కానీ రూపాయి తీసుకుంటున్నాడా?
జనాలుగా తీసుకెళ్ళిపోయాడు జగన్ అనేవాడు.
మళ్ళీ బిల్డింగ్ బిల్డింగ్ కడతా, ఇంట్లో హౌసింగ్ కడతాన్నారు. హౌసింగ్ కడతా అంటే వాళ్ళని ఎంఆర్ఓ వాళ్ళని పంపించి నిలబెడతా అంటారు డబ్బుల కోసం. ఇప్పుడు నిలబెడతానారా ఏంటికి నా మళ్ళా జగనన్న అనంతన్న సూపర్ చేస్తున్నారు. వచ్చేదైతే జగనన్న గవర్నమెంటే వచ్చేసింది నా, వచ్చేది కాదు వచ్చేసింది. నెక్స్ట్ ప్రమాణ స్వీకారం కోసం మేము పోయేకుండదు, ఆ లక్షల్లో మేము పోయేకుండదు. మా చ మా అనంతన్న గారి చెరువుతో ఇక్కడ చేసుకుంటున్నాము. అనంతన్న అయితే గెలిచేసినాడు, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేసినారు. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేదో లేట్ అంతే.
ఆంధ్రాకి సీఎం జగన్, మన అర్బాన్కి అనంతన్న ఎమ్మెల్యే కంపల్సరీ రాసుకోండి. బంపర్ మెజార్టీ, ఎవరెంత వచ్చినా పది మంది వచ్చినా సింహం సింగిల్గా వస్తుంది. జై జగన్, జై అనంతన్న. nomination అంటేనే ఇంకా గెలుపుతో ఇంకా అయిపోయింది. ఇంకా అనంతన్న గెలిచేసినాడు, అనంతన్న గెలిచేసినాడు, గెలిచేసినారు
ఎందుకు ఓటేయాలి మీ ఎమ్మెల్యే కంటే?
అన్నా. వాలంటీర్ మన అనంతపురంలో అనంతపురంలో మన బ్రిడ్జ్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి అవన్నీ చేసిన వ్యక్తి ఎవరంటే మన ఎమ్మెల్యే అనంతన్న గారు మాత్రమే. దాన్ని చూసి ఓటేస్తే నా కంపల్సరీ యాభై యాభై వేలు కాదు డెబ్బై వేల ఓట్ల మీద కంపల్సరీ మన అనంతన్న కంపల్సరీ ఎమ్మెల్యే గెలుస్తాడు.
మెజారిటీ అవతల పార్టీ అభ్యర్థి మూడు పార్టీల పొత్తులో వస్తున్నాడు, మూడు పార్టీల పొత్తులో.
మెజారిటీ డెబ్బై వేలు రాసుకోండి. డిపాజిట్ గల్లంతైతే టీడీపీ పోటీ చేసే వ్యక్తికి డిపాజిట్లు కూడా రావు, గల్లంతైతే డిపాజిట్లు కూడా రావు.
అతను ఆర్థికంగా కూడా బలవంతుడు అంటున్నారు.
ఆర్థిక ఎవరు కావాలన్నా మనసుతో ఓటేస్తారు నా జనాలు. ఇప్పుడు లబ్ధి పొందిన ప్రతి ఒక్కరి లబ్ధి పొందిన వాళ్ళ వ్యక్తి కంపల్సరీ ఓటేస్తారు. వాళ్ళు చేసినా కూడా బంపర్ మెజారిటీ వస్తుంది మన ఎమ్మెల్యేకి.
అందరూ అభిమానంతో వచ్చిన వాళ్ళే, అనంతన్నని చూసి వచ్చిన వాళ్ళే. ఏ ఒక్కరు డబ్బుకి రాలేదు. అందరూ అనంతన్న చూసి అనంతన్న అభివృద్ధి చూసి వచ్చినారు. అది గుర్తించాల ప్రజలంతా.
అంటే జనాల్ని సమీకరించలేదు.
లేదు, ఇదంతా అభిమానంతో వచ్చిన వాళ్ళే. ఏది నా అనంతన్న గెలిచేసిన అన్న ప్రమాణ స్వీకారమే వెయిటింగ్ అంతే, ప్రమాణ స్వీకారమే వెయిటింగ్. అనంతన్న గెలిచేసినాడు.
అంటే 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 అవతల అభ్యర్థి మూడు పార్టీల నుంచి వస్తున్నారు.
ఎవరైతే కానిలేనా, ఎవరైతే ఇక్కడ అనంతన్న నాలుగు సార్లు ఎంపీ, ఒక్కసారి ఎమ్మెల్యే, మళ్ళీ ప్రస్తుతం ఇంకోసారి ఎమ్మెల్యేగా నిలబడతాడు. ఎక్కడన్నా అతను ఎక్కడ, ఇతను ఎక్కడ?
అంటే మూడు పార్టీల
మూడు కాకుంటే ఆరు రానిలేనా అనంతన్న ఎమ్మెల్యే అంతే. ఎవరైనా సరే అనంతన్న ఎమ్మెల్యే అయిపోయినాడు, ప్రమాణ స్వీకారం ఒకటి లేట్ అంతే.
అసలు ఏం చేశారని మీ వైసీపీ పార్టీ
ఏం చేశారంటే రండి నా చూపిద్దాము.
చెప్పు, ప్రజలకు చెప్పండి.
నా బ్రిడ్జి చూసినారు, గుత్తి రోడ్డు ఫ్లై గుత్తి రోడ్ల రోడ్డు చూసినారు, వాటిల్లో శానిటరీ కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్కటి బాగా జరిగినారు. నా ఇంకేం కావాలో చెప్పండి ప్రజలకి.
కూటమనే వాళ్ళకి అడ్రస్ లేకోకుండా ఈ పొద్దు వాళ్ళ కళ్ళ కనబడుతుంది. అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు ఈ రోజు anantapur నగర్లో నామినేట్ చేస్తున్నాడంటే, ఇంత జనం వచ్చారంటే ఎందుకు వచ్చారంటే ఆయన ఎప్పుడూ లేని anantapur నగరంలో యాభై ఏళ్ళ చరిత్రలో ఈ పొద్దు డెవలప్మెంట్ అభివృద్ధి జరిగిన వల్ల స్వచ్ఛంగా జనాలు బీసీ ఎస్సీ మైనార్టీలు ఈ రోజు వచ్చి అనంత వెంకటరామిరెడ్డి అన్నగారికి అండగా ఉండి, అన్నా మేమున్నాం, ఆ పక్క కాదు పది పార్టీలు కాదు ఎన్ని వచ్చినా కానీ మేము మీకు సపోర్ట్గా ఉంటామని ఈ స్వచ్ఛంగా ysrcongressparty నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, అభిమానులే కాదు, ఎంతో మంది వైఎస్ఆర్ పార్టీకి లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు వచ్చి ఈ పొద్దు అనంత వెంకటరామిరెడ్డికి మద్దతు ఇస్తూ ఈ రోజు anantapur నగరంలోనే ఒక చరిత్రలోనే ఈ రోజు ఈ జనం చూస్తే ఆ పక్క కూటమి వాళ్ళకి కళ్ళు తెరిచి చూడాలని మీరు ద్వారా తెలియజేస్తూ జై జగనన్న, జై అనంతన్న.
అంటే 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 అవతల అభ్యర్థి ఆర్థికంగా అంగపరంగా బలవంతుడు అంటున్నారు. ఆయన ఎదుర్కొని మీ ఎమ్మెల్యే గెలుస్తారా అంటే?
ఒక్కటి ఆయనకి ఆర్థికంగా బలము కూటముంటే మా మా అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి కార్యకర్తలు, నాయకులు అందరూ సపోర్ట్గా ఉండి జనాలు, ప్రజలు, జనబలం జనబలం ఈ రోజు జనబలమే తెలుస్తుంది. ఆయనకి ఎంతమంది సపోర్ట్ ఉన్నారు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి. ఆ జనబలమే వారికి కళ్ళు ఈ పొద్దు కళ్ళు అద్దాలు పెట్టుకొని చూడాలని మేము నిరూపించాం. అనంత వెంకటరామిరెడ్డి అన్న గారికి వెనకల మేమంతా కార్యకర్తలు ఉండి ఆయన గెలుపుకి అత్య మెజారిటీ యాభై వేల మెజారిటీ, మా సోదరుడు చెప్పినట్ల యాభై వేల మెజారిటీ ఆయన గెలిపిస్తాం. మేమంతా ఏకమై కార్యకర్తలు, నాయకులు, లబ్ధిదారులు ఈ పొద్దు మొత్తం జనజనం ఒక్కసారి చూపెట్టండి, మీరే ఒక్కసారి చూడండి వాళ్ళకి కానీ ఆ జనాన్ని ఒక్కసారి చూడండి, ఏ వైపు ఉన్నారు వాళ్ళు. కూటమి కాదు, వాళ్ళు తో సంచులు, వాళ్ళు సంచులు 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 గుమ్మడోష కానీ అనంతన్న అనంతన్న గారి గెలుస్తారని ఈ పొద్దు కట్టమని తెలియజేస్తున్నాం.
ప్రతి పేదవానికి న్యాయం చేసింది. అమ్మఒడి, చేయూత, నాయి బ్రాహ్మణులకు పదివేల రూపాయలు, కరెంటు బిల్లులు, డోబీలకు పదివేల రూపాయలు, దీనితో పాటు రైతు భరోసా ఇవన్నీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే నంబర్ వన్ సీఎంగా నిలబడిపోతున్నాడు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతున్నాము. అనంతపురంలో అనంత వెంకటరామిరెడ్డి గారు యాభై వేల పై చిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు.
యాభై వేలు అవతల అభ్యర్థిని చాలా తేలిగ్గా తీసుకుని ప్రత్యర్థి మూడు పార్టీల కూటమితో వస్తున్నాడు ఆయన.
యాభై వేల పై చిలుకు మె అయినా కూడా మూడు పార్టీలు కాదు ముప్పై పార్టీలు జమ అయినా కూడా ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనంత వెంకటరామిరెడ్డి గారికి యాభై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నాం.
ఎమ్మెల్యే గారికి ఎందుకు గెలిపించాలి, ఏం చేశారని?
మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు అనంతపురంలో ఈరోజు ఈరోజు అనంతపురం నడిబొడ్డున టవర్ క్లాక్ దగ్గర కూలిపోయే దశలో ఉన్న బ్రిడ్జిని పగలగొట్టించి ఫోర్ వే బ్రిడ్జిని కట్టించి కింద అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని వేయించి గుత్తి రోడ్డు ఫోర్ వేని చేయించి మన జేఎన్టీ రోడ్డు, రామ్నగర్ రో బ్రిడ్జి రోడ్డు ఇవన్నీ మొత్తం రోడ్లు వేస్తూ దీంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చక్కగా చేయబడింది. కొన్ని వార్డుల్లో నా మారుమూల వార్డులు ఉన్నాయి, వికలాంగుల కాలనీ, ఇటువంటి కాలనీల్లో బురద బురద ఉండేది. ఈరోజు సిమెంట్ రోడ్లు అయినాయి. ఈరోజు చక్కగా పోవచ్చు, చక్కగా రావచ్చు. వరదలు వచ్చి వరదల్లో మొత్తం అనంతపురం అంతా మునిగిపోతే ఏకైక ఆ ఎమ్మెల్యే గారు వార్డు వార్డులోనే ఇంటింటికి తిరిగి అందరికీ తగిన సహాయం చేసిన అనంతపురంలో నూటికి నూరు పర్సెంట్ యాభై వేల పైచిలుకు మెజారిటీతో అనంత వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు.
ఎన్ని కూటమిలు వచ్చినా జగన్ ఎదుర్కోలేకపోయి చెత్తగా నా కొడుకులే ఈ కూటమిని పెట్టుకుంటున్నారు. జగన్ సింగల్గా సింహమై జగన్ సొమ్ము తిన్నోళ్ళు లేరంటూ ప్రపంచంలో ఎవరూ లేరు. జగన్ ఒకటే మాట చెప్తున్నాడు, జగన్ అన్న గారు, నా నేను సేవలు చేసిన దాంట్లో, నా అభివృద్ధి జరిగిన దాంట్లో నేను ప్రతి ఇంటికి మేలు జరిగింటే ఓటు వేయండి, లేదంటే లేదని అదే ధైర్యం జగన్ అన్నది.
అభివృద్ధి జరిగిందంట ఐదేళ్లలో మీ అనంతపురంలో.
అనంతపురంలో హైవే రోడ్లు, బైపాస్ రోడ్డు, టవర్లాక్ బ్రిడ్జి, ఇంటి కాలువలు, మురుగు కాలువలు, రోడ్లు అన్నీ బాగా చేశాడు.
అంటే ఇక్కడ ప్రత్యర్థి మూడు పార్టీలు కూటమితో వస్తున్నాడు, వాళ్ళందరినీ ఎదుర్కొని వెంకటరామరెడ్డి గారు గెలుస్తారా అంటే?
దాంట్లో పక్క వెంకటరామరెడ్డి అన్నే వెంకటరామరెడ్డి అన్నే ఎమ్మెల్యే.